కడపలో షర్మిలారెడ్డి గారు రంగంలోకి దిగారు. ఆ దెబ్బకి జగన్మోహన్ రెడ్డి గారు భయపడుతున్నారా? ఎందుకు ఈ ప్రశ్న వేస్తున్నానంటే ఈ మధ్యకాలంలో వార్తలు వచ్చినాయండి. నేను దాని గురించి మాట్లాడలేదు గత రెండు మూడు రోజులుగా, ఎందుకంటే కన్ఫర్మేషన్ లేదు అనే ఉద్దేశంతో. కానీ ఈవెన్ why Vaikapa అనుకూల మరి వెబ్సైట్లు, యూట్యూబ్ ఛానళ్ళు కూడా దీన్ని మెన్షన్ చేసినాయి. అదేమిటంటే అవినాష్ రెడ్డిని కాకుండా అభిషేక్ రెడ్డి అని చెప్పి మరొకళ్ళని కడప ఎంపీగా వైసీపీ దించేటువంటి అవకాశం ఉంది, జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచిస్తున్నారు అని. ఎందుకంటే షర్మిలారెడ్డి గారు ఎప్పుడైతే ఇక్కడ దిగిందో అప్పటి నుంచి కొంచెం ఇబ్బందులు ఏర్పడినాయి. ఉదాహరణకి నిన్న ఒక ఈ వార్త వచ్చిందండి. అంటే షర్మిలారెడ్డి గారు ఏ విధంగా కడపలో ప్రచారం చేస్తోంది, మొదట ఇనీషియల్గా అంత రెస్పాన్స్ లేదు, కానీ ఇప్పుడు రెస్పాన్స్ ఎలా పెరిగింది, నిన్న సభకి ఎంత భారీగా జనం వచ్చారు. ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి షర్మిలారెడ్డికి జనం రావడం అంటే చెప్పుకోదగ్గ విషయం అండి. ఎందుకంటే ఒకటి అది జగన్మోహన్ రెడ్డి గారి ఇలాకా, అది అవినాష్ రెడ్డి గారి ఇలాకా, వాళ్ళ మాట కాదని ఎవరు వచ్చేటువంటి అవకాశం లేదు. రెండవది ఆర్గనైజేషనల్ ఎబిలిటీస్ కాంగ్రెస్ పార్టీకి షర్మిలారెడ్డి గారికి ఆ స్థాయిలో లేవు. పెద్ద ఎత్తున ఎన్నికల సభలకి జనాన్ని తరలించగల సామర్థ్యం లేదు వాళ్ళకి. సో ఎవరు వచ్చినా సరే వాళ్ళు స్వచ్ఛందంగా రావాల్సిందే. సో ఆ నేపథ్యంలో ఇంతమంది జనం రావడం అనేది ఫోటో కూడా వేశారు ఈనాడులో, ఈనాడు జ్యోతి ఈనాడు ఇది. ఇందులో ఇంతమంది రావడం విశేషం. తర్వాత ఆవిడ చిన్న నిన్న చాలా బాగా గట్టిగా మాట్లాడింది, చాలా ఇంపాక్ట్ఫుల్గా మాట్లాడింది అనేది వీళ్ళ వార్త, చాలామంది వచ్చారు అనేది. తర్వాత చాలా గట్టిగా మాట్లాడుతోందండి ఆవిడ, చాలా సూటిగా అడుగుతుంది ప్రశ్నలు కూడా. ఇన్ఫ్యాక్ట్ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, ఇతర ప్రతిపక్ష నాయకుల కంటే ఈ వివేకానంద రెడ్డి గారి హత్య కేసు విషయంలో చాలా గట్టిగా మాట్లాడుతోంది. అదొక్కటే కాదు, మిగతా విషయాల్లో కూడా వైకాపా వైఫల్యాలని బాగా ఎండగడుతుంది. ఆమె ఎండగడుతున్న స్థాయిలో బహుశా ఈవెన్ టీడీపీ కూడా ఎండగట్టడం లేదేమో అని అనిపిస్తుంది. దీనికి తోడు ఆవిడ పర్యటనలో జనం రాకుండా ఉండటానికి భారీ ఎత్తున అడ్డుకుంటున్నారట, ఎవరిని వెళ్ళొద్దని చెప్తున్నారట స్థానిక నాయకులతోటి, అయినా కూడా వస్తున్నారు. సో ఈ నేపథ్యంలో ఆవిడ ఇంపాక్ట్ ఉండేటువంటి అవకాశం ఉంది, ఏ స్థాయిలో ఉంటుందో మనకు తెలియదు కానీ. అందువల్ల ఇప్పుడు అవినాష్ రెడ్డి మీద చాలా చెడ్డ పేరు ఉంది కాబట్టి జనం కొంచెం నెగిటివ్గా ఉన్నారు కాబట్టి అభిషేక్ రెడ్డి అంటే ఈయన మరొక కజినట, వైఎస్ మదన్మోహన్ రెడ్డి అని ఆయన కుమారుడట డాక్టర్ అభిషేక్ రెడ్డి. ఈయన వైఎస్ భాస్కర్ రెడ్డి గారి మేనల్లుడట. ఇతన్ని పెట్టాలి అనేటువంటి ఒక ఆలోచన చేస్తున్నారు అనేది ఒక సమాచారం అండి. చివరికి చేస్తారా లేదా తెలియదు కానీ, ఎందుకంటే ఈ నెల పద్దెనిమిది వరకు నామినేషన్కి టైం ఉంది, ఆ తర్వాత కూడా విత్డ్రా చేసుకోవడానికి కూడా టైం ఉంటుంది కాబట్టి నెక్స్ట్ వన్ వీక్లో దీనికి సంబంధించి ఏదైనా నిర్ణయం రావచ్చు. ఒకవేళ అక్కడ అభ్యర్థిని కనుక మారిస్తే దాన్ని బట్టి షర్మిలారెడ్డి గారి ఇంపాక్ట్ కడపలో జిల్లా మొత్తం కూడా ఉండేటువంటి అవకాశం ఉంది అనేది మనకు అర్థమవుతుంది.